రైతు మిత్రులకు, రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రాజేష్. మనం ఈరోజు వచ్చేసి Shri Rajarajeshwara trolley works and engineering వర్క్లో ఉన్నాము. ఇది జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలో బతుకమ్మ వాగు పక్కకు ఉంటుంది. ఒకప్పుడు వ్యవసాయం పశువులతో చేసేవారు, ఇప్పుడు మిషనీలతో చేస్తున్నారు, ట్రాక్టర్లతో చేస్తున్నారు. కాలం మారుతున్న కొద్దీ మరియు నాగరికత చేంజ్ అవుతున్న పెరుగుతున్న కొద్దీ ఇప్పుడు మనకు వ్యవసాయ యంత్రాలు అవసరం అవుతుంది. సో దేశానికి వెన్నుముక రైతు అయితే ఈ రైతుకు వెన్నుముక ఇప్పుడు ఈ ట్రాక్టరు. సో మనం ఈరోజు ఈ ట్రాలీల గురించి, రైతుకు సంబంధించిన వ్యవసాయ యంత్రాల గురించి తెలుసుకోబోతున్నాం. అనిల్ గారిని, ప్రొపరేటర్ అనిల్ గారు, మనం కలిసి వాళ్ళ అనుభవాలు, వారు ఏ రకమైతే ఈ ట్రాలీలు తయారు చేస్తున్నారు, ఏ రకమైనటువంటి స్టీల్ ఉపయోగిస్తున్నారు, ఎటువంటి నాణ్యత ఉంది అనేది మనం తెలుసుకుందాం. దీని ప్రొపరేటర్ను అడిగి రైతులకు కావాల్సిన విలువైన సమాచారాన్ని మనం తెలుసుకుందాం. మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని నేను అందించబోతున్నాను. సో అందరూ ప్లీజ్ వీడియో ఎండ్ వరకు చూసి లైక్, షేర్, కామెంట్ చేసి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ షెడ్డు, ఈ ఇంజనీరింగ్ వర్క్ మొత్తం ఒక 2 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఇది కూడా సరిపోకపోతే కొంచెం ప్లేస్ను వీళ్ళు రెంట్కు తీసుకోవడం జరుగుతుంది. సీజన్లో చాలా ఎక్కువ పని ఉంటుంది ఇక్కడ సీజన్లో. ఈ ఇంజనీరింగ్ వర్క్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది, దీని ఫౌండర్ని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి, మీ పేరండి?
నా పేరు అనిల్ లింగాల.
ఓకే. ఈ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మేము 12 సంవత్సరాలు, 2012లో ప్రారంభించాము రాయికల్లో.
ఓకే.
2012 నుంచి ఇప్పటి వరకు 14 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాము ఈ వర్క్షాప్ని. 2012లో రాయికల్లో వర్క్షాప్ ప్రారంభించాము. ప్రారంభించి మేము ఇక్కడ దాదాపు ఒక 1000కి పైన ట్రాలీలు తయారు చేశాము. ఇంకా ఇంప్లిమెంట్స్ అంటే కల్టివేటర్స్, కేజ్ వీల్స్, ఇది ట్రాక్టర్ ట్రాలీలు, గొర్రెలు, జంబులు అంటారు గొర్రెలు, ఫ్రంట్ బ్లేడ్స్, పెద్ద బండి 55 HP, 65 HPకి డోజర్లు కడతాం. చిన్న బండ్లకు కూడా 42, 40, 45లకు కూడా బ్లేడ్లు చేస్తాం మేము.
మీరు ఎన్ని డిస్టిక్లు, మీ మన తెలంగాణలో ఎంత దూరం వరకు ఈ ట్రాలీలు ఇచ్చారు?
ఓకే, మనకు మంచిర్యాల నుంచి ఇటు నిర్మల్ జిల్లా నుంచి జగిత్యాల జిల్లా, నిజామాబాద్ వాళ్ళు కరీంనగర్ వరకు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు, చేయించుకుంటారు. మా దగ్గర ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు.
ప్రత్యేకత ఏంటి? మీరు ఏ స్టీల్ను ఉపయోగిస్తారు?
ప్రత్యేకత అంటే ఇప్పుడు మేము సాధారణంగా దిల్ కంపెనీ, ఎంసీ కంపెనీ, ఇట్లా వైజాగ్, ఇట్లా రకరకాల స్టీల్స్ ఉంటాయి.
ఓకే
రెగ్యులర్గా అంటే నార్మల్గానే చేయించుకుంటారు. వైజాగ్ స్టీల్ అనేది వాళ్ళ ఆప్షనల్. వాళ్ళు కావాలని కోరుకొని చేయించుకుంటే వాళ్ళకు ఏ వస్తువు కావాలంటే, ఏ మెటీరియల్ పెట్టమంటే ఆ మెటీరియల్తో మేము తయారు చేసిస్తాం.
ఓకే, అంటే కస్టమర్ ఎలా అడిగితే అలా అన్నమాట, కస్టమర్ చాయిస్ ఉంటుంది.
కస్టమర్ చాయిస్
ఓకే, సో కాస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందా?
ఉంటుంది, కాస్ట్ డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, ఏ స్టీల్కి వచ్చేసి ఎంత మనకు కాస్ట్ ఎక్కువ? హైయెస్ట్ క్వాలిటీ స్టీల్ ఏది ట్రాలీకి
1,70,000 నుంచి 1,50,000 వరకు ఉంటుంది.
ఉంటుంది? అది హైయెస్ట్.
మినిమం 1,50,000 నుంచి స్టార్ట్ అయింది, లాస్ట్ 1,70,000 వరకు.
ఓకే, ఆ స్టీల్ అయితే చాలా అంటే దృఢంగా ఉంటుందా? అంటే తుప్పు పట్టది తొందరగా, మీన్స్ పెయింటింగ్ వస్తుంది.
పెయింటింగ్ వస్తుంది, తుప్పు అనేది ఏమి ఉండదు. మెయింటెనెన్స్ ఉంటుంది. ఒక 4 years ఒకసారి పెయింట్ చేసుకోవడం. అట్లా
లోయెస్ట్ కాస్ట్లో ఎంతవరకు తయారు చేయొచ్చు?
1,50,000 తయారు.
1,50,000. అంటే ఏ స్టీల్ వాడాలి?
1,50,000 బాగానే ఉంటుంది అది కూడా.
అది కూడా
దిల్ కంపెనీ, జిందాల్ కంపెనీ, అట్లా ఇంకా కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి.
ఓకే.
అంటే నార్మల్ టీఎంటీ కింద వస్తుంది అది.
నేను ఇంతకుముందు చూశాను కరీంనగర్, పెద్దపల్లి, ఆర్మూర్ ఈ ప్రాంతంలో కూడా మీ ట్రాలీలు నాకు కనిపించాయి. సో చాలా ఉన్నాయి.
ఉంటాయి ఉంటాయి అక్కడ
ఆర్మూర్, కామారెడ్డి, ఆదిలాబాద్, నిర్మల్ వరకు మీ ట్రాలీలు నేను చూశాను. సో వాళ్ళు బాగుందని చెప్పడంతో మీ దగ్గరికి నేను రావడం జరిగింది. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
సంతోషంగా. హ్యాపీ.
మొత్తం ఆల్ ఓవర్ మీరు షాప్ పెట్టిన ఇంజనీరింగ్ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటి వరకు ఎన్ని ట్రాలీలు ఇచ్చారు?
1000కి పైన చేసి
1000కి పైన. ఓకే, వీక్లీ మీరు ఒక వారానికి ఎన్ని ట్రాలీలు తయారు చేసే సామర్థ్యం మీ దగ్గర ఉంది?
ఒక వారంలో 2 నుంచి 3 వరకు తయారు చేయాలి.
2 నుంచి 3.
మా దగ్గర ఒక 8 మంది వర్కర్స్ ఉంటారు.
ఓకే,
వాళ్ళు అందరితోటి నేను కూడా వర్క్ చేస్తాను. ఒక వారంలో మేము 2 నుంచి 3 ట్రాలీలు ఈజీగా కంప్లీట్ చేయగలం.
రిపేరు, పెయింటింగు ఇవన్నీ రిపేర్లు కూడా చేస్తారా?
రిపేర్లు కూడా చేసేస్తాము. ఏదైనా రిపేర్స్ ఉంటే రిపేర్స్ కూడా చేస్తాము.
కొత్త వాటికి పేపర్లు మీరే ఇస్తారు కదా? ట్రాలీలు చేసిన తర్వాత పేపర్ మీదేనే,
అవును, మొత్తం కంప్లీట్
పేపర్లతో సహా.
పేపర్లతో సహా ట్రాలీ.
ఓకే, పాసింగ్
అంటే మేము టీఆర్ కొట్టిస్తాము. టీఆర్ తోటి వాళ్ళు వాళ్ళ పరిధిలో ఉన్న రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి.
ఈ
టెంపరవరీ రిజిస్ట్రేషన్ ఇస్తాము. వాళ్ళు పర్మనెంట్ రిజిస్ట్రేషన్ అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో చేయించుకోవాల్సి ఉంటుంది వాళ్ళకు సంబంధించిన.
స్వర్గరథాలు ఈ మధ్యలో ఎక్కువ అయ్యాయి.
అవునవును.
వాటికి కావాల్సిన డిజైన్ అంటే ఇది ఇప్పుడు ఇదంటే ఇది ఇనుము, అది స్టీల్.
వైకుంఠ రథాలు స్టీల్, అవి మనకు 1,60,000 నుంచి 3 లక్షల వరకు ఉంటుంది దాంట్లో.
స్టీల్. ఓకే,
మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ కోరుకున్న డిజైన్లో చేయించి ఇవ్వబడును. ఏంటంటే మేము కొన్ని చూపిస్తాము, మీకు డిజైన్స్ చూపిస్తాము. అలా మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో దాని కాస్ట్ చెప్తాను నేను. దాని ప్రకారంగా మీకు నచ్చిన డిజైన్లో తయారు చేస్తాను.
రోటివేటర్లు ఏమన్నా రిపేర్ చేస్తారా? బ్లేడ్లు చేంజింగ్ కానీ ఇవన్నీ ఏమన్నా రిపేర్లు ఉన్నాయా
మన వెనకాల మెకానిక్ ఉంటారు, ట్రాక్టర్ మెకానిక్, మాకు సంబంధించిన ఆయన చేయించవచ్చు.
మీకు సంబంధించిన? ఓకే. కల్టివేటర్లు మీరు ఎక్స్చేంజ్లా కానీ ఏమన్నా కేజీ వీల్స్ ఎక్స్చేంజ్ ఉంటుందా?
అవును, ప్రతి దానికి ఎక్స్చేంజ్ ఉంటుంది. ఎక్స్చేంజ్ ఉంటుంది. పాత ట్రాలీ తీసుకుంటాము, తీసుకొని కొత్త చేసిస్తాము. దాని రేట్ దానికే, దీని రేట్ దీనికి చూసి రేటు తగినట్టు చేసిస్తాం.
దాని రేటుకు తగ్గట్టు మీరు చూసుకొని చేసిస్తారు ప్రతి వస్తువు.
ప్రతి వస్తువు కల్టివేటర్స్ అయినా కానీ, కేజ్ వీల్స్ అయినా కానీ మీకు పాతవి తీసుకొని కొత్త ఎక్స్చేంజ్లో తయారు చేసి ఇస్తాం.
అమ్మడం కొనడం అన్నమాట.
మనం
దుర్గమ్మకు ఇప్పుడు చేస్తున్నారు, ట్రాలీలు చేస్తున్నారు. దుర్గమ్మకు కానీ గణపతికి ట్రాలీ
దొరక ఈ ట్రాలీలు ఇప్పుడు ఈ సైజ్ ట్రాలీలు బాగా ఉపయోగపడతాయి. షిఫ్టింగ్కు పనిచేస్తాయి.
చూస్తున్నారు కదా,
గణపతి అది మనకు 75,000 వరకు, 75 నుంచి 65,000 రేంజ్లో సైజుని బట్టి రేటు 65 తోటి స్టార్ట్ అయింది, 75 దాకా.
75,000 టైర్లతో సహా.
టైర్లతో సహా ఇస్తాము. టైర్లతో
క్వాలిటీ చాలా నాణ్యమైన క్వాలిటీ ఉంటుందా?
నాణ్యమైన క్వాలిటీ, మంచి స్టాండర్డ్గా చేస్తాం.
నాణ్యమైన క్వాలిటీ. వీరి దగ్గర అత్యాధునిక పరికరాలు, వెల్డింగ్ చేయడానికి కటింగ్ మిషన్లు, చాలా రకాల మిషన్లు వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇకపోతే చిన్న చిన్న వర్క్స్ కోసం పెద్ద వర్క్స్కైనా పట్టణాలకు వెళ్ళే అవసరం లేదు. ఇక్కడ నుండి ఎక్కడి నుండో ఇక్కడికి చిన్న చిన్న వర్క్స్ కోసం మన షాప్కి వచ్చి కటింగు, బెండింగు, కొన్ని కొన్ని రిపేర్ వర్క్లు ఇక్కడ చేయించుకొని వెళ్తారు. ఇంజనీరింగ్ వర్క్స్లో వీళ్ళు చాలా నిపుణులు. 16 సంవత్సరాల ఎక్స్పీరియన్స్. తెలంగాణ రాష్ట్రం మొత్తం నలుమూలల నుంచి ఇక్కడ ట్రాలీ వర్క్ కోసం వస్తారు. చాలా క్వాలిటీ గల స్టీల్ ఉపయోగించి వీళ్ళు చేస్తారు కాబట్టి ప్రజలకు వీళ్ళ మీద నమ్మకం ఉంది కాబట్టి చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ ట్రాలీలు, స్వర్గరథాలు, గ్రామ పంచాయతీకి సంబంధించిన వాటర్ ట్యాంకులు తయారు చేయించుకోవడం జరుగుతుంది. ఇక్కడ మిగ్ వెల్డింగ్ వీరి ప్రత్యేకత. వీళ్ళు స్టీల్ వెల్డింగ్ కూడా చేస్తారు. మీన్స్ స్వర్గరథాలకు స్టీల్ వెల్డింగ్ అవసరం ఉంటుంది. సో దానికి ప్రత్యేకమైన నిపుణులు కూడా ఉన్నారు ఇక్కడ. ఈరోజు వచ్చేసి ఈ ట్రాలీ డెలివరీ ఉంది, రేచిపల్లికి ఇవ్వడం జరుగుతుంది. సో ఒక రాయికల్ మండలమే కాదు, తెలంగాణ మొత్తానికి వీళ్ళు ట్రాలీలు ఇవ్వడం జరిగింది. మంచిర్యాల్, కరీంనగర్, జగిత్యాల్, నిర్మల్ డిస్టిక్, ఆదిలాబాద్ డిస్టిక్లో వీళ్ళు ఆర్మూర్ వరకు, నిజామాబాద్, కామారెడ్డి వరకు వీళ్ళు డెలివరీ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ఒక ట్రాలీలే కాదు, కొత్త ట్రాలీలు చేసి వాటికి పేపర్లు ఇవ్వడం జరుగుతుంది. ఈ పేపర్లు వచ్చేసి వీళ్ళే ఇస్తారు. వీళ్ళు లైసెన్స్డ్ ఇంజనీరింగ్ వర్క్. ఇది ఒకటే కాదు, ఇక్కడ ఇంకా చాలా ఉన్నాయి. వర్క్ వచ్చేసి చాలా వీళ్ళ పనితీరు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇది వచ్చేసి మూడోది రెడీ అవుతుంది. వీరు పాత ట్రాలీలకు రిపేర్ చేసి, పెయింటింగ్ చేసి, కొత్తగా తయారు చేసి ఇస్తారు.
వీళ్ళు వారానికి రెండు ట్రాలీలు తయారు చేసి ఇచ్చేంత సామర్థ్యం గల అనుభవజ్ఞులు షాప్లో ఉన్నారు. చాలామంది రైతులు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. Please subscribe. Thanks for watching. మరిన్ని మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.